Y S R Congress party M L C Marri రాజశేఖర్కి షాక్ తగిలింది. ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశారు. ఆయన రాజీనామా చేస్తే వైసీపీకి షాక్ కదా, ఆయనకెందుకు షాక్ అనుకుంటున్నారా? ఇప్పుడు వైసీపీకి రాజీనామా చేసిపోయిన వాళ్ళు ఏమి ఎలగ పెడుతూ ఉన్నారు అని ఇప్పుడు వైసీపీకి షాక్ అనడానికి వాళ్ళు రాజీనామా చేసిపోవడం వల్ల వైసీపీకి వచ్చిన నష్టమూ లేదు. వాళ్ళు రాజీనామా చేసిపోయి అక్కడేదో ఫుల్గా తవ్వుకుంటున్నది కూడా ఏమీ లేదు. ఏం ప్రయోజనం ఉంది? కనీసం ఆత్మగౌరవం కూడా వాళ్ళకి దక్కట్లే. ఐదు సార్లు ఎమ్మెల్యేగా మాజీ మంత్రిగా పనిచేసినటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు జనసేన ఆవిర్భావ దినోత్సవానికి వెళ్తే ఆ వెనకాల రెండో వరుసలోను మూడో వరుసలోను ఆ టీవీలో ఏమీ తెలియకుండా కక్క కక్క అని చెప్పి అరిసే వాళ్ళ పక్కన కూర్చోబెట్టింది. ఏం ఇప్పుడు రాజ్యసభ ఎంపీలు రాజీనామా చేశారు, మోపిదేవి వెంకటరమణ మరొకరు మరొకరు, ఏమన్నా ఇచ్చారా వాళ్ళకు? సరే, ఇంకేదైనా కనుక ఫినాన్షియల్ డీల్ అంటారా, దానికోసం మనం బహిరంగంగా మాట్లాడుకోవాల్సింది ఏం లేదు. అది అదే అనుకుంటే రాజకీయాలు అక్కడ ఏదో పని చేసుకోవచ్చు. మరి ఇప్పుడు వైసీపీకి వచ్చే నష్టమేంది వీళ్ళు పోవడం వల్ల? వీళ్ళు అక్కడ కలుగుతున్న లాభం ఏంది? పైపెచ్చి ఇక్కడే అన్నా ఉంటే కాసింత ఓడిపోయినా కూడా పార్టీలోనే ఉన్నారని కాసింత క్రెడిబిలిటీ, కాసింత గౌరవం అన్నా ఉండేదేమో. అందుకని వాళ్ళు రాజీనామా చేస్తే వాళ్ళకే వాళ్ళకే షాక్ అని చెప్పాల్సి వచ్చింది. అవును, మర్రి రాజశేఖర్ చిలకలూరుపేట వైసీపీకి రాజీనామా చేశారు. ఇప్పటికే నలుగురు ఎమ్మెల్సీలు రాజీనామా చేసినట్టున్నారు కదా, జయమంగళ వెంకటరమణ, కర్రి పద్మశ్రీ, బల్లి కళ్యాణ చక్రవర్తి, పోతుల సునీత. ఇంకెవరన్నా చేశారా? వాళ్ళ రాజీనామాలు ఏమీ ఆమోదింపబడలేదు. ఇప్పుడు ఈయన రాజీనామా చేశారు. ఒకవేళ వీళ్ళ రాజీనామాలు ఆమోదింపబడాయమ్మ, వీళ్ళకి మళ్ళీ ఎమ్మెల్సీ ఇస్తారా? ఏదో అధికార పార్టీలో ఉన్నామని చెప్పి పోతారు. వీళ్ళు పోయిన దగ్గర ఏమైనా ఆల్రెడీ ఉన్న వాళ్ళు వీళ్ళని మోయినిస్తారా? వీళ్ళ మాట ఏమైనా చెల్లుబాటు అవుతుందా? ఏదో కాసింత ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయని చెప్పి పోతే దానికోసం ఏమైనా పోవాలేమో, మిగతా ఏ విధమైన ప్రయోజనాలు కనిపించవు కదా. వీళ్ళు రాజీనామా చేసినందుకు వైసీపీకి నష్టం లేదు. వీళ్ళు అక్కడ పోతూ ఉన్నందుకు వీళ్ళ వల్ల విపరీతంగా ప్రయోజనం ఉండు, లేకపోతే వీళ్ళు విపరీతంగా అక్కడ పోయి ప్రయోజనం పొందడం ఉంటుందని చెప్పి నేనైతే అనుకుంటలేను. ఇప్పుడు చిలకలూరుపేట మాజీ మంత్రి టీడీపీ నుంచి సీనియర్ నాయకులు పత్తిపాటి పుల్లారావు గారు ఉన్నారు. ఆయన మోయినిస్తారు అక్కడ, ఆయన మోయించిన వాళ్ళ భార్య గారు మోయినారని చెప్పి టాకు. ఎవరు ఎవరెక్కడ మోయినిచ్చేది ఉంది? ఏం చేస్తారు? ఓడిపోయినప్పుడు పోయినారని చెప్పి మళ్ళీ ఒక నెగటివ్ ఇంపాక్ట్. ఆఫ్ కోర్స్ ఈయన వైసీపీ ఫస్ట్ నుంచి ఉన్నారు. నేను రెండు వేల నాలుగులో చిలకలూరుపేట నుంచి ఇండిపెండెంట్గా పోటీ చేసి గెలిచినట్టున్నారు. తర్వాత కాంగ్రెస్లోకి వెళ్ళారు. ఇంకా తర్వాత గెలిచింది లేదు. రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ అభ్యర్థిగా ఓడిపోయారు. రెండు వేల పద్నాలుగులో వైసీపీ అభ్యర్థిగా ఓడిపోయారు. రెండు వేల పంతొమ్మిదిలో టికెట్ ఇవ్వాలి, రెండు వేల ఇరవై నాలుగులో టికెట్ లేదు.
ఇంకా జగన్ గారు ఎమ్మెల్సీ ఇచ్చి మినిస్టర్ చేస్తానని మాట ఇచ్చారు, కానీ బట్ ఈమె కాకుండా విడదల రజనీ గారికి టికెట్ ఇచ్చారు అని ఆమెను అక్కడ ఓడించాలి అనే ఉద్దేశంతో ఈయన ప్రత్యర్థులతో చేతులు కలిపారు అని చెప్పే సమాచారం జగన్ గారికి చేరింది అని చెప్పి ఈయనకు ఎమ్మెల్సీ ఇవ్వలేదు, అప్పుడు మినిస్టర్ ఇవ్వలేదు ఫస్ట్లో అని చెప్పి కూడా వార్తలు వచ్చాయి. ఫైనల్గా సరే మళ్ళీ వైసీపీ కోసం పనిచేస్తూ ఉంటే ఎమ్మెల్సీ అయితే ఇచ్చారు. ఇప్పుడు మళ్ళీ రాజీనామా చేశారు. మరి టీడీపీలోకి వెళ్తారు లేకపోతే జనసేనలోకి వెళ్తారు, ఏ పార్టీలోకి చేరుతారో తెలియదు.